అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పోలంరాజు శారద గారు రచించిన కలల సౌధాలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఏం అప్పన్నబాబు, పొద్దు బాగా పైకెక్కింది, ఇంటికి పోకుండా ఇక్కడే ఉండిపోయారు, ఏదైనా సమస్యనా? పూజారి ప్రశ్నకు భజగోవిందం శ్లోకాలు చదువుకుంటూ కూర్చున్న అప్పయ్య శాస్త్రి ఉలిక్కిపడి తలెత్తాడు. రాములోరు గుడి ఆవరణలో ఉన్న రావి చెట్టు కింద తిన్నె మీద కూర్చొని తల చేతిలో పట్టుకొని ఉన్న పెద్ద మనిషిని చూస్తే జాలేసింది పూజారికి. చూచాయిగా ఆయన గురించి, ఆయన సమస్యల గురించి తెలుసు. అబ్బే అదేం లేదు శాస్త్రి, చల్లగాలి వీస్తూ ప్రశాంతంగా ఉన్న గుడి వదలబుద్ధి పోవటం లేదు. అయినా నాకు సమస్యలే ఉంటాయి. పైపంచ విదిలించి లేచాడు. అయిందా నీ పని కూడా? బయలుదేరదామా? ఇద్దరూ ఇళ్లముఖం పట్టారు. కాళ్లు కడుక్కొని ఇంట్లోకొస్తున్న మామగారిని చూసి కోడలు కామాక్షి మూతి మూడు వంకర్లు తిప్పుకుంది. అమ్మాయి, భోజనం వడ్డిస్తావా? వంటింట్లో పీట వాల్చుకొని కూర్చున్నాడు. అయ్యో, మీరింతసేపు రాకపోతే గుళ్ళోనే ప్రసాదం తినేశారేమో అనుకున్నాను మావయ్య. ఇప్పుడే మాదాకోళం వాడొస్తే అన్నం పెట్టేసి ఇదిగో చెయ్యి కడుక్కొని వస్తున్నాను. ఉండండి, ఒక నిమిషంలో అత్యవసర పడేస్తాను. నిట్టూరుస్తూ పీటమేంచి లేచాడు. వద్దులేమ్మా, ఇక ఇప్పుడేం చెయ్యొద్దు, నాకు ఆకలి కూడా అంతగా లేదు, కాసిన్ని మజ్జిగివ్వు చాలు. రెండు అరటిపళ్ళు తిని మజ్జిగ తాగి మంచమెక్కాడు. తెల్లవార్లు ఆలోచనలతో ఆకలితో నిద్రపట్టక కళ్ళు ఎర్రబడ్డాయి. పొద్దున్నే కాలకృత్యాలు ముగించుకొని, అమ్మాయి కామాక్షి, ఇదిగో నిన్న నువ్వు అడిగిన డబ్బు, కంసాలవాడికి కబురు పెట్టు అని ఒక కవరు చేతికిచ్చాడు. అప్పటిదాకా మూతి ముడుచుకొని కాఫీ కూడా ఇవ్వకుండా కూర్చున్న కోడలు ఒక్క అంగలో ముందుకొచ్చి కవర్ అందుకుంది. ఇదిగో మావయ్య, క్షణంలో కాఫీ చేసి పట్టుకొచ్చేస్తాను, మీరు పేపర్ చదువుతూ కూర్చోండి. ఆ అన్నట్టు మీకు టిఫిన్ ఏం చేయను, అన్నంలోకి ఏం కూర చేయాలి అంటూ హడావిడి చేసింది. అప్పన్న మనసు మూగగా రోదించింది. ముందు రోజు జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. మావయ్య, ఈరోజు కంసాలి వీరాచారికి కబురు పెట్టాను, అతను చెప్పిన డబ్బు సిద్ధం చేయండి అంటూ పురమాయించింది. ఇప్పుడు వీరాచారితో పనేంటమ్మా? కొత్త నెక్లెస్ డిజైన్లు తెస్తున్నాడు, ఇప్పుడు ఆర్డర్ ఇస్తే కాని పండగ నాటికి తయారు కాదు. అదేంటమ్మా, కొత్త నెక్లెస్ కొని ఆరు నెలలు కూడా కాలేదు, మళ్ళీ ఇంకొకటెందుకు? మీరే చెప్తున్నారుగా ఆరు నెలలైందని. ఈ ఆరు నెలల్లో ఎన్నో కొత్త మోడల్స్ వచ్చాయి, అందుకని.
అమ్మాయి, పిల్లలు పెద్దవాళ్లవుతున్నారు, కాస్త వెనక ముందు ఆలోచించాలమ్మా. ఈ విధంగా నగలకు బట్టలకు ఖర్చు పెడుతూ పోతే ముందు ముందు చాలా ఇబ్బంది. ఆ మాటకు కామాక్షికి బాగా కోపం వచ్చింది. సరేలే మావయ్య, మీకిష్టం లేకపోతే నాకేమీ వద్దులేండి. విసురుగా గదిలోకి వెళ్ళిపోయింది. దాని పర్యవసానమే రాత్రి అప్పన్న అభోజనం. కామాక్షి సంగతి ఆయనకు బాగా తెలుసు. తాను కోరుకున్నది దక్కకపోతే ఊరుకోదు. అందుకని ఆలోచించి ప్రస్తుతానికి డబ్బు ఇచ్చేయటమే మేలు అనుకున్నాడు. లేదా తనకి తిండి కూడా కరువు అవుతుంది. ఈ వయసులో తనకి క్షోభేంటి? తను మాత్రం ఎవరికి పెడతాడు? పిల్లలకేగా. కాని కోడలి ధోరణి చూస్తుంటే కొండలకు కూడా కాళ్లొచ్చి నడిచి వెళ్లిపోయేటట్టున్నాయి. అప్పన్నకు తన గతం, చిన్నతనం గుర్తుకొచ్చాయి. తాతగారు వెంకటశాస్త్రిగారు చాలా సంపన్నులు. కావలసినంత పాడి పంట, ఇంట్లో నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఆ ఊరొచ్చిన ప్రతి అతిథి ఆయన ఇంట ఆతిథ్యం స్వీకరించకుండా, ఆయన చేతి నుంచి పంచెల చాపు తీసుకోకుండా ఊరు దాటేవారు కాదు. పాలేర్లను కన్న బిడ్డల్లాగా చూసుకునేవారు. అట్లాగే వాళ్లు కూడా అత్యంత శ్రద్ధతో పనులు చేసేవారు. అట్లా ఉండబట్టే వెంకటశాస్త్రిగారు ఇంకా ఇంకా అభివృద్ధి చెందసాగారు. శాస్త్రిగారికి ఇద్దరు ఆడపిల్లల తర్వాత చాలా కాలానికి ఒక కొడుకు కలిగాడు. ఆ పిల్లవాడిని అపురూపంగా పెంచుకున్నారు. కాలు కింద పడితే ఎక్కడ కందిపోతాడో అన్నంత అబ్బురంగా పెంచారు రమణమూర్తిని. దాని ఫలితంగా పెద్దవుతున్నా కూడా రమణయ్యకు బాధ్యతలు వంటబట్టలేదు. అస్తమాను స్నేహితులను కూడగట్టుకుని చీట్ల పేకలో ఆడటం ఒక వ్యసనంగా మారింది. ఊరి పెద్దలు రమణయ్య గురించి చెప్పబోతే ఆయన పట్టించుకోలేదు. పైగా చెప్పొచ్చిన వాళ్లను మందలించాడు. ఏంటయ్యా పెద్ద పితీరులు చెప్పొచ్చారు? ఈ వయసులో కాకపోతే ఎప్పుడయ్యా కుర్రకారు సరదాగా ఉండేది? అయినా మా వాడికి పొలం పోయి చాకరీ చేయాల్సిన అగత్యమేమీ లేదు. తర్వాత ఏడు తరాల వాళ్లు కూర్చుని తిన్న తరగని ఆస్తి మాది. పక్క ఊరి సంబంధం మహాలక్ష్మినిచ్చి రమణయ్యకు వివాహం చేశారు. కొన్నాళ్లకు అప్పన్న శాస్త్రి, ఆ తర్వాత ఇద్దరు కూతుళ్లు కూడా పుట్టారు. వెంకటశాస్త్రి చనిపోయే నాటికి అప్పన్నకు తొమ్మిదవ ఏడు. రాజుగారిలాగా ఠీవీగా ఉండే తాతగారిని అతను ఎప్పటికీ మర్చిపోలేదు. ఈలోగా ఓడలు బండ్లయ్యాయి. పొలం పనుల్లో ఏ విధమైన అనుభవం లేని రమణయ్యని అందరూ అన్ని రకాలుగా మోసం చేశారు. కొంత కొంతగా పొలాన్నంతటిని అమ్మటం మొదలుపెట్టాడు. ఇది చూసిన రమణయ్య అప్పచెల్లెళ్ళు చాలా బాధపడ్డారు. తమకన్నా చాలా చిన్నవాడైన తమ్ముణ్ణి ఏ విధంగా ఆదుకోవాలో తెలియలేదు. ఇక తండ్రి ఆస్తంతా కృష్ణార్పణమవుతుంటే చూడలేకపోయారు. భర్తలతో కలిసి ఆలోచించి ఆస్తిలో వాటా కావాలని పంచాయతీ పెట్టారు.
ఆ పంచాయతీ తీర్పు ప్రకారం బాగా సాగులో ఉండి పండుతున్న పొలాలు వాళ్ల భాగంగా పంచుకెళ్లారు. వాళ్ల ఉద్దేశం ఆ పొలాలు పరాయి సొత్తు కాకుండా కాపాడి అవసరానికి తమ్ముడి కుటుంబాన్ని ఆదుకుందామని. కాని వాళ్ల ఎదిగిన కొడుకులు దురాశకు అనుకున్నట్టుగా తమ్ముడి సంసారాన్ని ఆదుకోలేకపోయి మొహం దాటేయాల్సి వచ్చింది. ఈ దెబ్బతో క్రమంగా రమణయ్య ఇల్లు వాకిళ్లు కూడా పోగొట్టుకుని పూరు గుడిసె పాలయ్యాడు. బళ్ళోకెళ్తున్న అప్పన్నను టీచర్లు కూడా ఎద్దేవా చేయటం మొదలుపెట్టారు. ఓరే అప్పిగా, నీకు చదువెందుకురా? పుస్తకాలు కొనటానికి కూడా మీ నాయన దగ్గర కాసు లేవు. నాలుగిళ్లల్లో కావిళ్ళన్నా మోయరాదా? ఇంటి పరిస్థితి మెల్లమెల్లగా ఆకలింపు చేసుకుంటున్న అప్పిగాడికి ఈ మాటలు బాణాల్లాగా తగిలాయి. ఆలోచనలో పడ్డాడు. టీచర్ ఎత్తిపొడిచినా అదేదో మంచి సలహాలాగా పనిచేసింది. వాళ్ళుంటున్న ఊరు కాకుండా కూతవేటు దూరంలోనే రెండు మూడు బ్రాహ్మణ అగ్రహారాలు ఉన్నాయి. ఒకరోజు ఆ ఊళ్లకు వెళ్లి ఇంటింటికి తిరిగి కావిళ్లతో నీళ్లు పోయించుకుంటారేమోనని విచారించాడు. మొదట్లో ఆ ఊళ్లల్లో మగవాళ్లు వద్దన్నారు. కాని ఆడవాళ్లకు మటుకు ఈ నీళ్లమోత తప్పే మార్గం దొరికిందని ఇళ్లల్లో ఒత్తిడి తెచ్చారు. దాంతో కొందరు అప్పడిని చెరువు నుంచి కావిళ్లతో నీళ్లు తెచ్చి పోసేందుకు కుదుర్చుకున్నారు. వయసు పద్నాలుగే అయినా తాతగారిని పోలిన అప్పడు బాగా పొడుగ్గా స్ఫురద్రూపిగా తయారైనాడు. తెల్లవారుజామున ఐదు గంటలకల్లా లేచి తన అనుష్ఠానాలు ముగించుకొని సంధ్యావందనం కావించుకుని నీళ్ల కావిడితో బయలుదేరేవాడు. తాతగారు ఉండగానే అప్పటికి ఉపనయనం చేశారు. అట్లా మొదలైన కావిళ్ల మోత అప్పన్నకు ఎంతో ఉపయోగపడింది. మెల్లగా ఒకరిని చూసి ఒకరు అందరూ నీళ్లు పోయించుకోవటం మొదలుపెట్టారు. అట్లా తొమ్మిది గంటల వరకు నీళ్లు పోసి ఇంటికొచ్చి చెద్దన్నం తిని బడికి వెళ్లి చదువుకునేవాడు. చిన్న వయసులో ఆ విధంగా సంపాదపరుడైన అప్పన్న స్కూల్ ఫైనల్ పూర్తి చేశాడు. ఇల్లు గడవటానికి అప్పన్న సంపాదనే ఆధారమైంది. ఆ విధంగా కొన్ని సంవత్సరాలు గడిచింది. ఒకనాడు వాడుకగా నీళ్లు పోసే లాయర్ గారింట్లో తద్దినం ఉంది. బాబ్బాబు, ఇవాళ తద్దినం, కాస్త మడినీళ్లు మరో రెండు కావిళ్లు తీసుకురారా నాయనా, లాయర్ గారి భార్య బ్రతిమలాడుకున్నది. దాంతో ఇంకో రెండు మార్లు చెరువుకు వెళ్ళొచ్చాడు. అమ్మగారు, నే వెడుతున్నానండి. ఇదిగో అప్పన్నా, ఒక్క నిమిషం ఆగు. ఇల్లంతా హడావిడిగా ఉంది. కాని లాయర్ గారి భార్య తల్లి మొహాల్లో ఆందోళన. అప్పన్నా, ఈరోజు మా నాన్నగారి తిథి, నీకు తెలుసుగా. భోక్తుల్లో ఒకరు రాలేదు. నీకు అభ్యంతరం లేకపోతే? లాయర్ గారు బ్రతిమలాడుతున్నట్టుగా అడిగారు. ఒక్క అరగంటలో క్రతువు ముగుస్తుంది, భోజనం చేసి వెళ్దువుగాని.
అలాగే సార్, ఇంతదానికి అంతలా బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. అమ్మయ్యా, ఓ పెద్ద సమస్య తీరింది. పదనాయనా, పెరట్లోకి వెళ్ళి కాళ్లు కడుక్కొని పంచ తడుపుకొనిరా. పెద్దావిడ వంటింట్లోకి దారితీసింది. క్రతువు ముగిసింది. భోక్తులు భోజనానికి కూర్చున్నారు. లాయర్ గారి విసనకర్రతో వాళ్లకు వీస్తూ మాటల్లోకి దిగారు. అప్పన్నా, నీళ్లు పోసి వెళ్ళిన తర్వాత నీ కాలక్షేపం ఏమిటి? సార్, పోయిన ఏడాదే స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. ఆ స్కూల్లోనే చిన్న క్లాసు పిల్లలకు పాఠాలు చెప్పటానికి ఈ మధ్యనే టీచర్గా చేరాను. ఏంటి, నువ్వు స్కూల్ ఫైనల్ పూర్తి చేశావా? చాలా సంతోషం. నా దగ్గర పనిచేసే గుమస్తా అనారోగ్యంతో మానేశాడు. ఆ స్కూల్లో బదులు నా దగ్గర గుమస్తాగా చేయగలుగుతావా? ఆహా, నీకు అభ్యంతరం లేకపోతేనే. ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరై పొలమారింది. తన చెవులను తానే నమ్మలేకపోయాడు అప్పన్న. ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పి లాయర్ గారి దగ్గర గుమస్తాగా చేరిన అప్పటికీ ఇంకా తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకపోయింది. లాయర్ గారి దగ్గర పేరుకు గుమస్తాగా చేరాడు కాని ఇంట్లో అందరికీ తల్లో నాలికలా అయ్యాడు. ఇంటి అవసరాలన్నీ చూసేవాడు. లాయర్ గారి భార్య, తల్లి అప్పటికి సొంత కొడుకులా చూసుకునేవారు. అయినా తనకు ఆధారమైన కావిళ్లు మాత్రం మానలేదు. అలవాటు చొప్పున పొద్దున్నే అందరిళ్లల్లో నీళ్లు పోసి చివరకు లాయర్ గారింటికి వెళ్లేవాడు. అక్కడే ఆ కుటుంబంతోనే భోజనం చేసేవాడు. ఆఫీసులో పనిచేసుకుంటూ ఇంట ఆడవాళ్లకు కావలసిన సరుకులు కూరలు సమకూర్చి పొద్దుపోయేటప్పటికీ ఇల్లు చేరేవాడు. ఇప్పుడు ఇంటి పరిస్థితి కూడా మెరుగుపడ్డది. మెల్లమెల్లగా అప్పులన్నీ తీర్చేసి డబ్బు కూడబెట్టి లాయర్ గారి సహాయంతో చెల్లెళ్ల పెళ్లిళ్లు కూడా సక్రమంగా నిర్వర్తించి అందరి మన్ననకు పాత్రుడైనాడు. కాలచక్రం గిర్రున తిరుగుతూనే ఉన్నది. లాయర్ గారి ప్రోద్బలంతో అప్పన్న వివాహం చేసుకున్నాడు. తల్లిదండ్రుల బాధ్యతలు, చెల్లెళ్ల పురుళ్లు, పుణ్యాల కార్యకలాపాలలో భార్య మహాదేవి కూడా పూర్తిగా సహకరిస్తూనే ఉన్నది. ఆ దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు కలిగారు. అప్పన్నకు ఒకటే జీవితాశయం. తాతగారి నాటి పూర్వ వైభవం పొందలేకపోయినా సంఘంలో తాము కూడా ఉన్నతంగా తలెత్తుకొని జీవించాలి అని. అందుకు తాను శ్రమిస్తూ తన భార్యను కూడా అందుకు అనుగుణంగా మలుచుకోగలిగాడు. పిల్లలకు కూడా ఆర్థిక పరిస్థితులు తెలియజేస్తూ వాళ్లను కూడా తీర్చిదిద్దగలిగాడు. మెల్లగా పూరుగుడుసు నుండి కాపురం డాబా ఇంటికి మారింది. తను పడ్డ కష్టం తన పిల్లలు పడకూడదు. తను సాధ్యమైనంత ధనం కూడబెట్టగలిగాడు. అట్లా అని పిల్లలకు ఏ లోటు లేకుండా ఉన్నంతలో అన్నీ అమరుస్తూ జీవిత పాఠాలు నేర్పిస్తూ వచ్చాడు. అప్పటికి రోజులు బాగా మారిపోయాయి. పట్నం పోకడలు పల్లెలకు కూడా వ్యాపించాయి. పిల్లలు వాటి వ్యామోహంలో పడకుండా కృతకృత్యుడయ్యాడు.
తల్లిదండ్రులు కాలగమనంలో కలిసిపోయారు. కూతురికి వివాహం చేశాడు. అప్పన్న, మహాదేవి, కొడుకు రవికాంత్ ఆనందంగా కాలం గడుపుతున్నారు. రవి ఇంజనీర్ అయ్యాడు. కామాక్షినిచ్చి పెళ్లి చేశారు. ఈలోగా అప్పన్న బాగానే సంపాదించాడు. ఆ ఊళ్ళో కూతురికొకటి, కొడుక్కొకటి రెండు ఇళ్లు కొనగలిగాడు. అట్లా సొంతూరిలో పొలాలు కూడా సమకూర్చుకున్నాడు. బ్యాంకు బ్యాలెన్స్ కూడా పెరిగింది. భార్య మరణానంతరం మకాం పల్లె నుండి కొడుకుతో పట్నంలోకి మారింది. ఇక్కడ కామాక్షి ప్రవర్తన మటుకు తమ ఆశయాలకు పూర్తిగా విరుద్ధం. ఎంతసేపు చీరలు, నగలు, సినిమాలు, షాపింగ్లు, ఇదే లోకం. రవికాంత్ ఉద్యోగరీత్యా తరచుగా టూర్లలో ఉండేవాడు. కామాక్షికి పొదుపుగా ఒబ్బిడిగా సంసారం చేయటం రాదు. అదేమంటే అంత పొదుపుగా చూసి చూసి చేయాల్సిన కర్మేమిటి అంటుంది. మాకేం లేదా పోదా అంటూ అడ్డదిడ్డంగా వాదిస్తుంది. ఇంతింత నూనెలు పోసి వండి తిన్నంత తిని మిగతాది పని మనిషి పరం చేసేది. ప్రతి రెండు నెలలకొకసారి ఒక కొత్త చీర కొనాల్సిందే. ఊళ్ళో ఎవరింట్లో పెళ్లి పేరంటమన్నా కట్టిన చీర మళ్లీ కట్టడమేంటని కొత్త చీర కొనుక్కొని మరీ కట్టేది. పోనీ కొన్నందుకు జాగ్రత్తగా ఉంటుందా అంటే అదీ లేదు. ఒక్కసారి కట్టి విడిచాక అది బాత్రూంలో కింద కుప్పగా వేస్తే అది తడిసి చివికిపోయినా పట్టించుకునేదే కాదు. మెల్లగా మామగారి పక్కన చేరి గారాలు పోతూ తనకు కావలసిన చీరలు, నగలు ఆయన చేతే కొనిపించేది. ఈ విషయాలేవి రవికి తెలియదు. ఈ చీరెక్కడిది అనగానే మామయ్య గారు కొని తెచ్చారు అని ఠక్కున అబద్ధం చెప్పేసేది. ఎందుకు నాన్న అస్తమానట్ల చీరలు కొంటారు అంటూ అడిగిన కొడుకు నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక పోనీలేరా, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కొంటాను అని మొహం చాటేసేవాడు. ఈ విధంగా నగలు బట్టలు కొనటం, ఆ చీరలిచ్చి ఇల్లంతా స్టీల్ సామాన్లు చేర్చి అటకెక్కించటం, బజార్లో ఏ కొత్త వస్తువు వచ్చినా అది ఇంట్లో ఉండవలసిందే. ఇదంతా అప్పన్నకు మింగుడు పట్టం లేదు. కోడలి విలాసాలకు మెల్లమెల్లగా బ్యాంకు బ్యాలెన్సు తరిగిపోతుంది. వద్దంటే సత్యాగ్రహం. తనకి గుప్పెడు మెతుకులు కూడా ప్రాప్తం ఉండదు. కొడుక్కి తెలిస్తే ఏం గొడవ అవుతుందో. ఈ ఆలోచనలతో ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. అట్లాగే రోజులు గడిస్తే అదో రకంగా ఉండేది. ఒకరోజు కోడలు ఫోన్లో మాట్లాడుతుంటే వినిపించింది. అవునా అక్కయ్యా, నిజమా? ఎంత? ఇరవై లక్షలేనా పెట్టుబడి? ఓ అయితే అక్కయ్యా, నాకోసం కూడా ఒకటి రెండు ఫ్లాట్లు బుక్ చేసి ఉంచు. మామయ్య గారితో చెబితే ఒక నెల రోజుల్లో డబ్బు ఏర్పాటు చేస్తారు. మా ఆయందేముందిలే, మామయ్య గారి పేరు మీద బిజినెస్ పెడతానంటే ఏమీ అనరు. మామయ్య గారిని నేను మెల్లగా ఒప్పించుకుంటానులే. ఆ మాటలు విన్న అప్పన్నకు ఒక సెకండ్ గుండె కొట్టుకోవటం మానేసి మళ్లీ దడదడమని కొట్టుకోసాగింది. ఏం ప్లానో ఏమిటో, ఇన్నాళ్లు వేలకే ఎసరు పెట్టేది, ఇప్పుడు ఏకంగా ఇరవై లక్షలంటోంది. మామయ్య గారు అంటూ వస్తున్న కోడలి గొంతు విని మెల్లగా బయటకు పారిపోయి గుళ్ళోకి వెళ్లి కూర్చున్నాడు.
ఇక లాభం లేదు, మనవలు అన్యాయం కాకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి. అట్లా ఒక అరగంట కూర్చొని ప్రశాంతంగా ఆలోచించాడు. ఆలోచనలు ఒక రూపానికి వచ్చాయి. కండువా భుజాన వేసుకుని ఇంటికి వెళ్ళిందే తడువు గబగబా నాలుగు జతల బట్టలు బ్యాగ్లో కుక్కుకొని, అమ్మాయి, ఊరు నుండి రైతులొచ్చారు, అర్జెంటుగా ఊరు వెళ్లవలసిన పని పడింది, ఈసారి ఒక వారం రోజులు ఉండాల్సి రావచ్చు, అబ్బాయికి చెప్పు అంటూ బయలుదేరాడు. మావయ్య, మీతో కాస్త మాట్లాడాలి, తర్వాత బయలుదేరొచ్చు కదా, అంత అర్జెంట్ ఏముంది అని ఆపబోయింది. కాస్త తొందరలో ఉన్నానమ్మా, వారంలో వచ్చేస్తానుగా, అప్పుడు తీరిగ్గా మాట్లాడదాంలే అని వేరే మాటకు తావివ్వకుండా బయలుదేరాడు. ఊర్లో అంతా కావలసిన వాళ్లే. బాబాయ్ మా ఇంట్లో ఉండు అంటే, మావయ్య మా ఇంట్లో ఉండు అంటూ పిలిచి ఆతిథ్యం ఇచ్చేవారే. తనకు చిన్నప్పుడు ఆధారం చూపిన లాయర్ గారి కొడుకు ఇప్పుడు తండ్రి ప్రాక్టీస్ అందుకొని ఊళ్ళోనే కాకుండా పట్నంలో కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆయన ఇంటికి వెళ్లి తన సమస్య వెళ్లబోసుకున్నాడు. హాయిగా రామకృష్ణ అనుకుంటూ ఉండాల్సిన వయసులో నాకీ క్షోభ ఏమిటయ్యా అంటూ వాపోయాడు. ఆయన సమస్యను దీర్ఘంగా ఆలోచించాడు. అప్పన్నా, మీ తాపత్రయం నేను అర్థం చేసుకోగలను. మొన్న ఒక మహానుభావుడు చెప్పిన ప్రవచనంలో ఒక భాగం నీకు చెబుతాను విను. ఏంటయ్యా, నా సమస్యకు పరిష్కారం చూపించమంటే ప్రవచనాలు చెప్తానంటున్నావు? అదే అక్కడికే వస్తున్నాను. ఒక వ్యక్తి చెట్టును రెండు చేతులతో పెనవేసి గట్టిగా కౌగలించుకొని నన్ను వదిలిపెట్టు, నేను పోవాలి అంటూ వాపోతున్నట్ట. దారంటపోతున్న ఒక సన్యాసి, ఏంటయ్యా నీ గోల అని అడిగాడట. చూడు స్వామి, ఈ చెట్టు నన్ను వదలటం లేదు అన్న సమాధానానికి, నీ చేతులట్లా పెనవేసుకుని పట్టుకొనుంటే ఆ చెట్టు నుండి ఎట్లా విడిపోతావు? నీ చేతులు వదిలే, నీకు విడుదల కలుగుతుంది అని సలహా ఇస్తాట. ఈ ప్రవచనంలో చెప్పిన విషయం నీకు కూడా వర్తిస్తుంది. ఈ ఆస్తులు పొలాలు అంటూ ఇంకా ఎందుకయ్యా నీకు పాకులాట? చిన్నతనం నుండి అలవర్చుకున్న క్రమబద్ధమైన అలవాట్ల వల్లనే అనుకో, లేదా దేవుడి దయవల్ల ఉన్న ఆయుర్దాయమే అనుకో. ఇంతకాలం ఉన్నాము, నువ్వు మరోలా అనుకోవద్దు. ఒకవేళ ఈ పాటికే నువ్వు గతించి ఉంటే ఈ ఆస్తిపాస్తులన్నీ ఏమై ఉండేవో నీకేమైనా తెలిసేదా? ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. అంతా కొడుకు పేరున రాసి నువ్వు విశ్రాంతి తీసుకో. ఈ రోజుల్లో పిల్లలకు కూడా బాధ్యతలు బాగానే తెలుసు. పిల్లల చదువులు, వారి భవిష్యత్తు గురించిన ఆలోచన బాగానే ఉంటుంది. కనుక ఆస్తంతా నాశనమై నీ మనవలకు చిప్ప చేతికొస్తుందన్న భయాలు పక్కన పెట్టు. ప్రతిరోజు భజగోవింద శ్లోకాలు పఠిస్తావు కదా, నీ ఆచరణ అందుకు భిన్నంగా ఉండటమేమిటి?
నువ్వు చెప్పిందాన్ని బట్టి కోడలికి కొంచెం బాధ్యత తెలిసినట్టు లేదు. దానికి కారణం కూడా నువ్వే. దాచి దాచి తీసిస్తుంటే నీ దగ్గర అంతులేని సంపద ఉందేమోనన్న అనుమానం ఉండుంటుంది. ఈ రోజుల్లో ఫ్లాట్ల మీద ఇన్వెస్ట్ చేయటంలో అంత ప్రమాదమేమీ లేదు. అమ్మాయి కూడా చదువుకున్నదే కాబట్టి కూర్చోబెట్టి అన్ని లెక్కలు ఒప్పచెప్పేశాయి. ఆ తర్వాత మొగుడు పెళ్ళాలు కూర్చొని చర్చించుకొని ఏది మంచిదో అదే చేస్తారు. ఇంకా ఈ తాపత్రయం మానుకొని నువ్వు పఠిస్తున్నట్టే కృష్ణారామ అనుకో. ఆ లాయరు సలహా మీద ఇద్దరూ పట్నం వెళ్లి చక్కబరచవలసినవన్నీ చూసుకొని ఒక పది రోజుల తర్వాత మళ్లీ వాళ్ల ఊరు చేరారు. ఒకనాడు రవి వచ్చి, నాన్న ఊళ్ళో లాయర్ గారింటి నుండి ఫోన్ చేశాడు, నాతో పని పడిందట, నన్నొకసారి రమ్మంటున్నాడు, నేను బయలుదేరుతున్నాను అని భార్యకు చెప్పి కారులో బయలుదేరాడు. కామాక్షికి రెస్ట్లెస్గా ఉన్నది. ఈ మామయ్య గారికి ఇప్పుడే అంత పని పడాలా? అక్కడ ఫ్లాట్లు ఉంటాయో అయిపోతాయో. ఎంచక్కా అక్కయ్య చెప్పినట్టు ఇరవై లక్షలు పెట్టి నాలుగు ఫ్లాట్లు కొని డెవలప్మెంట్కిస్తే వచ్చే ఏడాదికి అవి కోట్లుగా మారుతాయి అంటూ ఒకటే కలలు. అట్లా వెళ్లిన రవి నాలుగు రోజులు ఉండాల్సొచ్చింది. అప్పన్ను కూడా కొడుకుతో వచ్చాడు. బయలుదేరుతున్నప్పటి టెన్షన్ అంతా మాయం. అమ్మాయి కామాక్షి, మంచినీళ్ళు తీసుకొని రామ్మా. అమ్మాయి ఇవిగో కాగితాలు, ఇవి జాగ్రత్త చెయ్యి అంటూ అందచేశాడు. ఏంటి మామయ్య గారు ఈ కాగితాలు? కామాక్షి, నాన్న ఊళ్ళో ఉన్న పొలాలన్నీ అమ్మేసి పిల్లల పేరున పట్నంలో రెండు పెద్ద ఇళ్లు కొని మిగతాదంతా వాళ్ల పేరున ఫిక్స్డ్ పెట్టాడు. అదేంటండి ఇప్పుడు పొలాలన్నీ అమ్మవలసిన అవసరం ఏమొచ్చింది? గుండెలో రాయి పడ్డట్టయింది. తన ప్లాన్లన్నీ గంగపాలే. లేదమ్మాయి, నేనా పెద్దవాణ్ణవుతున్నాను. అబ్బాయా వాడి ఉద్యోగంలో క్షణం తీరిక లేకుండా ఉన్నాడు. ఇంక పొలాలా అవి వర్షధారపు పంటలు. అయితే కాటకం లేకపోతే వరదలు. ఇంక నాకు విసుగొచ్చింది. ఎట్లా పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు కదా, రేపు వాళ్ల పెద్ద చదువులకు ఉంటుందని వాళ్ల పేరు మీద పెట్టాను. అమ్మాయి మర్చిపోయాను, అందులో ఒక పాస్బుక్కు నీ పేరు మీద ఉంది. అందులో కొంత డిపాజిట్ చేశాను. పండుగకో పబ్బానికో చీరో నగో కొనుక్కోవటానికి ఉంటుంది. నీ ఆడబిడ్డకు ఏ ఏడాదికో రెండేళ్లకో పసుపు కుంకుమ పెట్టడానికి అబ్బాయిని అడగకుండా వీలుగా ఉంటుంది. ఇంక నీ ఇష్టం, నేను రిటైర్ అవుతున్నాను. నువ్వొక ముద్ద పెడితే తింటూ కృష్ణారామ అంటూ కాలక్షేపం చేస్తాను. నన్ను కూడా నీ పిల్లల్లో ఒకటిగా చూసుకొని నన్ను కడతేర్చు అన్నాడు. అవునమ్మాయి, మర్చిపోయాను, బయలుదేరే ముందు ఏదో మాట్లాడాలి అన్నావు, ఇప్పుడు చెప్పు. ఇంకంతా తీరికే, పొలం పనులు కూడా లేవు, ఇంక బ్యాంకు పనులన్నీ నీకే కంటి కొసల నుంచి చూస్తూ అన్నాడు.
అబ్బే ఏం లేదు మావయ్య, అప్పుడు ఏదో చెబుదాం అనుకున్నాను, ఇప్పుడు అవసరం లేదులేండి. ఇన్నాళ్లు కట్టుకున్న కలల సౌధాలు కింద ఒక్కసారిగా భూకంపం వచ్చి కుప్పకూలిపోయాయి కామాక్షికి. వెంటనే తేరుకొని, సరేలే, మామయ్య గారు కూడా తన పిల్లల భవిష్యత్తు గురించే కదా ఆలోచించారు అంటూ సరిపెట్టుకుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.